ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వైదేహి వాళ్ళ ఇంట్లో పంతులొచ్చి ముహూర్తం చూస్తూ ఉంటాడు. పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేయించడానికి వైదేహి పిలిపిస్తుంది. ఎల్లుండి మంచి ముహూర్తం ఉందని ఆ రోజే కార్యక్రమాన్ని పెట్టుకోండి అని పంతులు చెప్పి పంతులు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్వాల అయితే మళ్లీ గొడవకు దిగుతుంది. బారసాలను మాత్రం గుంపులో గోవిందులాగా చేశారు. ఈసారి మాత్రం నేను అస్సలు ఒప్పుకోను, నా కొడుక్కి ప్రత్యేకంగా అక్షరాభ్యాసం జరిపించాలని గొడవ పడుతుంది. ఆడపిల్లలు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, ఈ వంశాన్ని ఉద్ధరించాల్సింది నా కొడుకే కదా అని చెప్తూ ఉంటుంది. వైదేహి కోపంతో, ప్రతిదానికి నువ్వు అలా గొడవ పడొద్దు జ్వాల, పిల్లలందరినీ సమానంగా చూస్తున్నాము, ఇంకా నీకేంటి అభ్యంతరం అని అడగడంతో, అలా సమానంగా చూడడాన్నే నేను భరించలేకపోతున్నాను. ఆడపిల్లలతో సమానంగా నా కొడుకుని చూడడం ఏంటి? ఈ వంశానికి వారసుడు వాడే కదా, వాడికి ఆ మాత్రం ప్రత్యేకత లేకపోతే ఎలాగా అని తను అడుగుతూ ఉంటుంది. చిత్రకి కోపం వస్తుంది. నువ్వు ప్రతిసారి ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం నాకేం నచ్చడం లేదక్కా అని అంటుంది. మోక్ష కూడా ఇలా అంటూ ఉంటాడు. ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం నాకు కూడా నచ్చడం లేదు వదిన, ఈ కాలంలో అందరూ సమానమే అని చెప్తూ ఉంటాడు. పంచమి అయితే పంతులు గారు చెప్పినట్లు ఎల్లుండి ముహూర్తానికే మా పిల్లలకి అక్షరాభ్యాసం జరిపిస్తున్నాము, నీకిష్టం లేకపోతే నువ్వు ప్రత్యేకంగా జరిపించుకోక్క అని చెప్తుంది. జ్వాల భర్త కూడా జ్వాలకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఎందుకు ప్రతిదానికి గొడవ పడతావు జ్వాల, ఆ రోజు మంచి ముహూర్తం అని పంతులు గారు చెప్పారు కదా, కావాలంటే ఆ పిల్లల కంటే ముందు మన బాబుకి అక్షరాభ్యాసం జరిపిద్దాం అంతే కదా, దానికెందుకు గొడవ అని అంటాడు. ఆ మాటతో జ్వాల అక్షరాభ్యాసానికి ఒప్పుకుంటుంది. తర్వాత పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. అందరూ పూజలో కూర్చొని ఉంటారు. పంచమి మోక్షతో పాటు వాళ్ళ పిల్లలు కూడా చెరో పక్క కూర్చొని ఉంటారు. మరొక పక్క వరుణ్ జ్వాల కూర్చొని ఉంటాడు. కానీ గణ మాత్రం అక్కడ ఉండడు. పూజారి వాళ్ళ కొడుకుని పిలవమని చెప్పడంతో జ్వాల గణాన్ని పిలవడంతో వాడు వస్తూ ఉంటాడు. గణాకి కరాలి కనిపించి ఆగు గణ అని చెప్పడంతో వాడు ఆగి అటు ఇటు చూస్తూ ఉంటాడు. వాడి దగ్గరికి వచ్చిన కరాలి, నువ్విప్పుడు ఎవరో తెలుసుకునే సమయం దగ్గర పడింది, నువ్వు నేను చెప్పిన మంత్రాన్ని అక్కడ కూర్చొని చెప్పు, సర్పదర్శయామి అని చెప్పు. అలా చెప్తే అక్కడ కూర్చున్న వాళ్లలో నాగ అంశతో ఉన్నది ఎవరు అనేది నీకు తెలిసిపోతుంది. నువ్విప్పుడు 6 సంవత్సరాల పిల్లవాడివి కాదు, నువ్వు ఒక అనంతమైన శక్తివి, నీలో గరుడ శక్తి ఉంది. నువ్వు అక్కడ కూర్చుని ఓం గరుడాయ నమః అని స్మరిస్తూ ఉండు అని కరాలి చెప్పడంతో ఆ పిల్లవాడు సరే అని తలకాయ ఊపి అక్కడి నుంచి వెళ్లి పూజలో కూర్చుంటాడు. కూర్చున్నప్పటి నుంచి ఆ పిల్లలను తదేక దృష్టితో చూస్తూ ఉంటాడు. పూజారి పళ్ళెంలో ఓం నమశివాయ అని రాయించమని జ్వాలతో చెప్తే ఆ పిల్లవాడు మాత్రం నాకు తెలుసు నేనే రాస్తాను అని చెప్పి ఓం నమో నారాయణ అని రాస్తాడు. ఇక అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఎందుకలా రాశావు అని పంతులు గారు జ్వాల ఇద్దరు అడుగుతారు. కానీ వాడు మాత్రం ఏ సమాధానం చెప్పకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు.
నేను చాలా అదృష్టవంతురాలిని, నా కొడుకు అందరికంటే ప్రత్యేకత కలవాడని నిరూపించుకున్నాడు అని సంబరపడిపోతూ చెప్తుంది జ్వాల. అప్పుడే అంత సంబరపడిపోకక్క, ఇప్పుడే నీ కొడుకు నీ మాట వినకుండా ఒకటి రాయమంటే మరొకటి రాశాడు, తర్వాత పరిస్థితి ఏంటో నువ్వే ఆలోచించుకో అని చెప్తుంది చిత్ర. పూజారైతే సరేలే అమ్మా, ఏ దేవుడైతే ఏముంది, ఏదో ఒకటి రాశాడు కదా అని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేపిస్తాడు. పంచమి పిల్లల చేత కూడా అలా రాయించమని పంతులు గారు చెప్పడంతో మొదట వైశాలి చేత ఓం నమశివాయ అని రాయించడానికి మోక్ష పంచమీలు వైశాలి చెయ్యి పట్టుకోగానే వైశాలి చెయ్యి వణికిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎదురుగా కూర్చున్న గణ మంత్రం చదువుతూ వైశాలి వైపే చూస్తూ ఉండడంతో వైశాలి చేతులు పాము రూపంలోకి మారడం గమనించిన పంచమి గబగబా వైశాలిని తీసుకుని దేవుడి రూంలోకి వెళ్తుంది. దేవుడి గదిలో ఉన్న రుద్రాక్షలను తీసి వైశాలి చేతికి కట్టి తర్వాత తీసుకొచ్చి పూజలో కూర్చోబెడుతుంది. ఇదంతా గమనించిన చిత్ర అడుగుతుంది, ఏంటి పూజ గదిలోకి తీసుకెళ్లి రుద్రాక్షలు కట్టి తీసుకొచ్చావు, నీలాగే నీ కూతురికి కూడా పాము లక్షణాలు ఉన్నాయా ఏంటి అని అడగడంతో పంచమి అయితే ఇలా చెప్తుంది, వైశాలికి రుద్రాక్షలు కట్టి పూజలో కూర్చోపెడతానని మొక్కుకున్నాను, ఇందాక మర్చిపోయాను, అందుకే కట్టి తీసుకొచ్చాను అని చెప్పడంతో చిత్ర మళ్ళీ ఏదో అనబోతూ ఉంటుంది. వైదేహికి కోపం వచ్చి చిత్రని తిడుతుంది. ప్రతి దానిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకున్నావా అని తిట్టడంతో చిత్ర ఇంకా కామ్గా అయిపోతుంది. అక్షరాభ్యాస కార్యక్రమం పూర్తయిపోతుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని పిల్లలందరినీ ఒకే స్కూల్లో చేర్పించాలి, అది కూడా మంచి స్కూల్గా చూసి సెలెక్ట్ చేసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. జ్వాల అప్పుడు కూడా గొడవకి దిగుతుంది. పిల్లలందరినీ ఒకే స్కూల్లో చేర్పించడం నాకు ఇష్టం లేదు, నా కొడుకుని సపరేట్గా వేరే స్కూల్లో చేర్పించండి, వాళ్ళతో సమానంగా నా కొడుకుని అదే స్కూల్లో చేర్పించడం నేను ఒప్పుకోను అని తను అంటూ ఉంటుంది. రఘురాం వైదేహి అయితే ఇలా నచ్చ చెప్తూ ఉంటారు, పిల్లలందరినీ ఒకే స్కూల్లో చేర్పిస్తే అందరూ ఒకటిగా వెళ్లి కలిసి వస్తారు, మనం చూడాల్సింది పిల్లలకి మంచి చదువు రావాలని, అంతేగాని ప్రతిదానికి ఇలా భేదాలు చూపడం మంచిది కాదు అని చెప్తారు. రేపటి ఎపిసోడ్లో మోక్ష తన పిల్లలతో గార్డెన్లో బాలాట ఆడుకుంటూ ఉంటారు. కానీ కరాలి అప్పుడే వాళ్ళ ఇంట్లోకి పూలమ్మే ఆమెలాగా వేషం వేసుకుని బుట్టలో పూలతో పాటు పాములు ఇష్టపడే మొగలి రేకుల సుగంధ ద్రవ్యాన్ని బాటిల్లో తీసుకొచ్చి వాళ్ళ గార్డెన్లో ఉన్న మొక్కల మీద చల్లి ఆ ఇద్దరు పిల్లల్లో ఎవరు వచ్చి ఆ వాసనకి మైమర్చిపోతారో చూడాలని దాంకొని చూస్తూ ఉంటుంది. అంతలో బాలు ఆ మొక్కల దగ్గర పడడంతో వైశాలి ఆ బాలు కోసం వచ్చి అక్కడ ఉన్న ఆ వాసనకి మైమర్చిపోయి నిలబడుకుని చూస్తూ ఉంటుంది. అంతలో పంచమి అటుగా వచ్చి వైశాలిని గమనిస్తుంది. వెనుకగా ఉన్న కరాలిని గమనిస్తుందా లేదా అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూడాల్సిందే మరి.